హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఇంకో కొత్త వీడియోతో కొత్త ఐడియాతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. గేదె పాలతో పన్నీర్ని తయారు చేద్దామండి. ఈ గేదె పాలతో కాకుండా ప్యాకెట్ పాలతో, అంగన్వాడీ పాలతో, పాల పౌడర్తో కూడా పన్నీర్ తయారు చేసుకోవచ్చండి. నేనైతే మేము పాల కేంద్రంలో పాలు తెచ్చుకుంటామండి, ఆ పాలతో చేశానండి. సూపర్గా వచ్చిందండి పన్నీరు. చూడండి, కట్ చేస్తుంటే ఎలా కట్ అవుతుందో. ఇప్పుడైతే బోర్ కొట్టించకుండా పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక లీటర్ వరకు పాలను యాడ్ చేసుకుంటున్నానండి. గేదె పాలనైతే తీసుకున్నానండి. మనం ఏ పాలనైనా మనకి ఏ పాలు అందుబాటులో ఉంటే అవి తీసుకోవచ్చండి. ఈ పన్నీర్ అయితే సూపర్ డూపర్గా వస్తుందండి. ఒక లీటర్ కొలతకి చెప్తున్నానండి. నేనైతే నేనైతే ఒక లీటరు పాలను తీసుకొని బాగా మరిగించుకోవాలండి. కొంచెం పొంగు వచ్చిన తర్వాత స్లో ప్రాసెస్లో స్టవ్ ఉంచి మనము ఈ పన్నీర్ని అయితే రెడీ చేసేద్దామండి. ఈ పన్నీరు చేసుకున్న తర్వాత రోటీలో, పుల్కాలో సూపర్గా ఉంటుందండి కర్రీ. వేడివేడి అన్నంలో కూడా. ఒక నిమ్మకాయ తీసుకుంటున్నానండి. ఒక లీటర్ పాలకైతే నేను జ్యూస్ చేసి రెడీగా పక్కన పెట్టుకున్నానండి. ఇందులో కొంచెం రెండు స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేద్దామండి. అలాగే వేస్తే కనుక పన్నీరు నల్లగా అయిపోతుంది, నిల్వ ఉండదండి. మనం స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో ఉంచుకున్న కొంచెం వాటర్ని కలుపుకొని పక్కన పెట్టుకుందామండి. పాలైతే బాగా మరిగిపోయాయండి. మనం రౌండ్గా ఇలా వేసుకుంటూ వెళ్దామండి. పన్నీర్ అయితే సూపర్ డూపర్గా ఉంటుందండి. మనం ఎలా చేసినా చక్కగా వస్తుంది, కలర్ కూడా మారదండి. ఒక నిమ్మకాయ వేస్తే చాలండి ఒక లీటర్ పాలకి. మీరు ఇప్పుడే మా వీడియో చూసి ట్రై చేసేయండి. ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి, నిమిషంలో మనము బయటికి వెళ్ళి షాప్కి తీసుకురాకుండా పన్నీరు ఇంట్లోనే ఇలా రెడీ చేసేయచ్చండి. పన్నీర్ చూడండి ఎలా రెడీ అయిపోతుందో, చిటికెలో అయిపోతుందండి. పాల కేంద్రంలో అమ్ముతారు కదండి, అలాగా పన్నీరు రెడీ అయిపోతుందండి. ఈ చిన్న చిట్కా మీ అందరి కోసమండి. కొంచెం నిమ్మకాయ జ్యూస్ వేస్తే చాలండి, కలరు మారదు, పులుపు రాదండి. కొంచెం వేసుకుంటే చాలండి. చూడండి రెడీ అయిపోయింది పన్నీర్ అయితే మనకి. ఇలా కర్రీ చేసుకుంటే పుల్కాలో, రైస్లో, చపాతీలో సూపర్ డూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరు ట్రై చేసేయండి. మనకైతే పన్నీరు రెడీ అవుతుందండి. ఇందులో ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే వడపోసేసుకుందాం మనము. చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు చల్లారిన తర్వాత ఒక అరగంట ఇలా వడపోసుకుందామండి. చూడండి వడపోసుకున్న తర్వాత బాగా నీరన్నీ పోయేలాగా బాగా గట్టిగా ఇలా మూటలా కట్టుకోవాలండి. చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలాగైతే చేసేయాలండి. పన్నీర్ అయితే స్టోర్ కూడా చేసుకోవచ్చండి మనం ఫ్రిడ్జ్లో. ఎప్పుడు కావాలంటే అప్పుడు పీసెస్ తీసుకొని మనం చక్కగా వాడుకోవచ్చండి ఇంట్లో. ఇలాగా గట్టిగా మూట కట్టుకోవాలండి, నీళ్ళన్నీ ఇంకిపోయేలాగా. చూడండి తర్వాత దీని మీద ఏదైనా బరువు పెడితే చక్కగా రెడీ అయిపోతుందండి పన్నీరు. నేనైతే మా ఇంట్లో చిన్న రోలు ఉంటే ఆ రోలునైతే పెట్టేశానండి. చూడండి, ఇలా అరగంట ఉంచిన తర్వాత తీసి చూద్దామండి. పన్నీర్ అయితే మనకి రెడీ అయిపోయినట్లే కనిపిస్తుంది. చూడండి, రెడీ అయిపోయిందండి. తీసి చూద్దామండి. చూడండి ఎలా రెడీ అయిపోయిందో పన్నీర్ అయితే. అసలు ఇలాగే తినేయాలి అని అనిపిస్తుంది కదండి. చూడండి ఎంత చక్కగా రౌండ్గా రెడీ అయిపోయిందో పన్నీరు. మనకి ఇష్టం వచ్చిన పీసెస్ పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి కట్ చేసేసుకొని కర్రీ చేసేసుకోవచ్చండి. మనము ఈ కర్రీ చేసుకొని రైసు, పుల్కా, చపాతీలో తినొచ్చు. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ముక్కలను అయితే కట్ చేసేసుకొని స్టోర్ చేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము వండుకోవచ్చండి కర్రీ. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత చక్కగా పాల కేంద్రంలో అమ్మినట్లు వచ్చేసాయి కదండి ఈ పన్నీర్ ముక్కలు. మీరు ట్రై చేసేయండి. మా వీడియోస్ అన్నీ చివరి వరకు చూస్తూనే ఉండండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మీరు మా వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి పన్నీరు. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్. నేనైతే గేదె పాలతో చేశానండి. కామెంట్ చేయండి. మా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి.